అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
ఉన్నతాధికారులకు కోర్టు నోటీసులు. అనకాపల్లిలో రహదారుల దుస్థితిపై ప్రజా ప్రయోజన వాజ్యం. అనకాపల్లి జిల్లాలోని బిఎన్ రోడ్డు మరియు అనకాపల్లి నర్సీపట్నం రహదారుల దుస్థితిపై చోడవరం కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. National Legal Services Authority Act ప్రకారం దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై స్పందించిన కోర్టు ఏడుగురు ఉన్నతాధికారులకు నోటీసులు జారీ చేసింది. అనకాపల్లి నుండి మాడుగులు వెళ్లే బిఎన్ రహదారి, అలాగే అనకాపల్లి నర్సీపట్నం రహదారుల అధ్వాన పరిస్థితిపై ఏబీ భూషణ్, బి రాజు మరియు కాండ్రేగుల డేవిడ్ అనే వ్యక్తులు చోడవరం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. గత ఇరవై సంవత్సరాలుగా ఈ రోడ్ల పరిస్థితి దయనీయంగా ఉందని, సరైన నిర్వహణ లేకపోవడంతో గుంతలు, గతుకులతో నిండిపోయి ప్రజలు, విద్యార్థులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పిటిషనర్లు కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కేసు విచారణ చేపట్టిన చోడవరం తొమ్మిదవ అదనపు జడ్జి కె రత్నకుమారి రోడ్లు మరియు భవనాల శాఖ అధికారులకు నోటీసులు జారీ చేశారు. ఈ కేసుపై రోడ్డు కాంట్రాక్టర్ లేదా ప్రభుత్వం తక్షణమే స్పందించాలని కోర్టు ఆదేశించింది. జిల్లా స్థాయిలోని ఏడుగురు ప్రభుత్వ ఉన్నతాధికారులు రోడ్ల ప్రస్తుత పరిస్థితిపై పూర్తి వివరణ ఇవ్వాలని కోర్టు స్పష్టం చేసింది. ఇప్పటికే బిఎన్ రోడ్డు పలుమార్లు వార్తల్లో నిలిచిన నేపథ్యంలో ఈ కోర్టు కేసు ప్రజల్లో తీవ్ర ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఈ రోడ్ల మరమ్మతులు ఎప్పుడు జరుగుతాయి, అధికారులు కోర్టుకు ఎలాంటి వివరణ ఇస్తారు అనే అంశాలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి.
అథారిటీ యాక్ట్ ప్రకారం, అలాగే National Legal Services Authority rules ప్రకారం, అలాగే A P State Legal Service rules ప్రకారం ప్రజలకు కల్పించవలసిన ప్రాథమిక సదుపాయం గురించి సెక్షన్ పన్నెండు పదమూడుని ఉపయోగించి చోడవరం కోర్టులో పిఎల్సి దాఖలు చేయడం జరిగింది. దానిలో ప్రాథమికంగా విచారించదగ్గ విషయాలు ఉన్నాయని కోర్టు గమనించి గౌరవనీయ కోర్టు వారు రెస్పాండెంట్లందరికీ, ప్రభుత్వాధికారులందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఇప్పుడు కోర్టుకు ముందుకొచ్చి ప్రభుత్వాధికారులందరూ కూడా వారు స్పష్టమైన, ప్రణాళికాబద్ధమైన, అమలుపరచదగ్గ సమాధానం చెప్పవలసిన రోజు వచ్చింది. కాబట్టి కోర్టు ముందు వారు హాజరయ్యి ప్రజల దృష్టిని, ప్రజలు మన సమస్యని వాళ్ళు కళ్ళు మూసుకొని ఉంటున్నప్పుడు కూడా ఇప్పుడు కళ్ళు తెరిచి దీని మీద స్పందించి చేయవలసిన రోజు వచ్చింది. కాబట్టి మీ అందరి ద్వారా ప్రజల్ని కోరుకునేది, అలాగే అధికారులు కోరుకునేది ఏంటంటే, ఈ సమస్య మీద దయచేసి అధికారులందరూ స్పందించి ఇది మా సమస్య అని కాకుండా మనందరి సమస్యగా గుర్తించి ఈ సమస్య పరిష్కారానికి సహాయపడతారని మీ ద్వారా కోరుకుంటున్నాం. ఈరోజు చోడవరం కోర్టులో Mandal Legal Services Authority Act ముందు ఈ National Legal Services Authority Act అనుసరించి చోడవరం నుంచి అనకాపల్లి నుంచి మాడుగులు వెళ్ళే ప్రధాన రహదారి, అలాగే భీమునిపట్నం నుంచి నర్సీపట్నం వెళ్ళే రాష్ట్ర రహదారి, ఈ రెండు రహదారుల మీద రహదారుల పరిస్థితుల మీద ఈ కోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది.
కింద దించు. ఫేస్ కనబడలేదు, కింద దించు.
అథారిటీ యాక్ట్ ముందు అథారిటీ ముందు పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది ప్రజలందరి తరపుని.
బిగ్ చిన్న కింద దించు.
ఈ మీ అందరికీ తెలుసు, రోడ్లు ప్రస్తుత పరిస్థితి గత ఇరవై సంవత్సరాల కాలంగా మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, అలాగే రోడ్లు నిర్మించకపోవడం వల్ల రోడ్లు పూర్తిగా గుంతలతో, గతుకులతో, ఎత్తుపల్లాలతో పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితి మన అందరికీ తెలుసు. మనం అందరం రోజు కూడా ఈ రోడ్ల మీద ప్రయాణం చేసి చాలామంది ప్రజలు యాక్సిడెంట్లకు గురవుతున్నారు, అలాగే వాహనాలు రిపేర్లకు గురవుతున్నాయి, విద్యార్థులు సరైన టైంకి కాలేజీలకు వెళ్ళలేకపోతున్నారు, ఉద్యోగస్తులు ఉద్యోగాలకు వెళ్ళలేకపోతున్నారు. అలాగే ప్రజలందరూ కూడా ఈ రహదారి సౌకర్యం పూర్తిగా కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. భీమునిపట్నం నర్సీపట్నం ప్రధాన రహదారి, అలాగే అనకాపల్లి మాడుగుల ప్రధాన రహదారి కూడా ఈ రెండు రోడ్లు చిన్నాభిన్నమయ్యి విజయరామరాజుపేట దగ్గర, వడ్డాది దగ్గర కూడా బ్రిడ్జిలు కూలిపోయిన పరిస్థితుల్లో పూర్తిగా ప్రజలందరూ కూడా వారి తాలూకా ప్రయాణాలని మానుకొని ఇళ్లలో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. మరీ అత్యవసర పరిస్థితుల్లో ఉండే అంబులెన్స్ సర్వీస్ కానీ, అలాగే ఫైర్ సర్వీస్ కానీ, పోలీస్ సర్వీస్ కానీ, ప్రధాన అధికారులు కానీ ఎవరు ప్రయాణం చేయాలన్నా కూడా మరీ అత్యవసరం అయితేనే తప్ప వారు కూడా బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నారు.
తీ తీ తీ.
కాబట్టి ప్రాథమిక సదుపాయం ప్రజలందరికీ సదుపాయం డిపార్ట్మెంట్ అనకాపల్లి వారికి, అలాగే తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, మొత్తం ఏడుగురు ప్రభుత్వాధికారులకి, జిల్లా స్థాయిలో ఉన్న అందరి అధికారులకి కూడా ఈ నోటీసులు కోర్టు ఆర్డర్ చేయడం జరిగింది.
సార్, వీళ్ళు ఎప్పుడులాగా వీళ్ళు అటెండ్ అవ్వాలండి?
వీరు ఇది ఇరవై ఆరో తారీఖు, ఈ నెల ఇరవై ఆరో తారీఖుని కోర్టు ముందు హాజరయ్యి వారి తాలూకా వివరణ ఇవ్వమని కోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. వారి
Please subscribe our channel A P Power News.